కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఏ నెలలో పుట్టినవారు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారు? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి నెల. జనవరి నెలలో పుట్టిన స్త్రీ పురుషులు చూడ్డానికి అందంగా, ఆకర్షణీయ. వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవభావం కలుగుతుంది. వీరు ఇతరులను సులభంగా ఆకర్షించగలరు. అలాగే మంచి ఆలోచనల పరులు. దీని ఆలోచనలు చాలా వరకు కలిసివస్తాయి. ఇతరులకు సలహా ఇవ్వగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వాదనల్లో ఎంతటి వారినైనా ఒక మాటలతో పడగొట్టగలరు. వీరితో వాదనకు దిగడమంటే ఓటమి అంగీకరించడమే. వీరి హృదయం మంచిది, చాలా సున్నితమైనది. చిన్న వయసులోనే విద్యలో బాగా రాణిస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి ధైర్యసాహసాలు ఉంటాయి. ధైర్యవంతులు. ఎలాంటి పనులు చేయడానికైనా సిద్ధపడతారు. చాలా వరకు మంచి పనులు చేస్తారు. ఎలా సంపాదిస్తారు? కొందరు ఉద్యోగస్తుడిగా మంచి పేరు సంపాదించుకుంటారు. మరికొందరు గొప్ప పండితులై కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరిలో కొందరికి ఎదురులేని నమ్మకం వలన ధనం నష్టం జరుగుతుంది. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరి ఆరోగ్యం బాగుంటుంది. ధనవంతులయ్యే అవకాశం చాలా ఎక్కువ. సంపాదించగలరు. వీరు చాలా పొదుపుగా డబ్బును ఉపయోగిస్తారు. గృహములు, భూమిని కొంటారు, సంపాదిస్తారు. ఇల్లుపైన, స్థలములపైన, పరిశ్రమలపైన పెట్టుబడి పెడతారు. వీరికి పరిశ్రమలు, ట్రాన్స్పోర్ట్, వ్యవసాయం బాగా లాభం వస్తాయి. వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టాలను భరించలేరు. వీరు వ్యాపారాలను బాగా చేస్తారు. ఏ నెలలో పుట్టిన వారిని వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువ లాభాన్ని పొందుతారు. పురుషులు మంచి అదృష్టజాతకులవుతారు. బాగా సంపాదిస్తారు. వ్యాపారాలు బాగా చేస్తారు. పరిశ్రమలు స్థాదిస్తారు. నలుగురికి మేలు చేస్తారు. వీరి తెలివితేటలు చాలా గొప్పవి. వీరి మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. వీరు ఏ విషయాన్నైనా తొందరగా గ్రహిస్తారు. వీరి తెలివితేటలు అమోఘం. ఇతరులకు వీరి మనస్తత్వం నచ్చకపోవచ్చు. కాని వీరికి గ్రహించే శక్తి చాలా స్పీడ్గా ఉంటుంది. పనిలో ఉన్నప్పుడు ఇతర విషయాల గురించి వీరు ఆలోచించరు. తల్లి పెట్టిన పనిని మాత్రమే చేస్తారు. ఇతరుల పనులకు దూరంగా ఉంటారు. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. జూలై నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు నమ్మిన దానిని నిజాయితీగా చేస్తారు. అలాగే వారి నమ్మకంతో పూర్తి చేస్తారు. అన్ని కోరికలు వీరిలో చాలా ఎక్కువ. వీరు అనుకున్నది, రచించినది వెంటనే ప్రవేశపెట్టి ఫలితాలు సాధించడానికి ప్రయత్నిస్తాడు. కాని పని అంటూ ఉండాలి. ఈ నెలలో పుట్టినవారు బాగా సంపాదించగలరు. కొత్త వస్తువుల ద్వారా, వ్యాపారాల ద్వారా సంపాదించగలరు. మంచి స్నేహభావంగా ఉండి నలుగురికి లాభం చేయగలరు. ఈ నెలలో పుట్టినవారు మానసికంగా చాలా బలవంతులు. శ్రమకు మించి కష్టపడతారు. వీరు ధనవంతులైతే ప్రయాణాలు చేసి సంతోషపడతారు. అందరితో కలిసిపోయే గుణముంటుంది. అందుకే ప్రయాణాలలో కూడా వీరు మంచి స్నేహితులను సంపాదించుకుంటారు.
ఈ నెలలో పుట్టినవారు జీవితంలో చాలా కష్టనష్టాలను ఓర్చుకుని స్థిరపడతారు. అయినను వారి కష్టంలో వీరిని ఏమీ చేయలేరు. జీవితంలో శ్రమకు భయపడక కష్టములు తట్టుకుని అభివృద్ధిని పొందుతారు. ఆగస్టు నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇతరుల సలహాలు అడగకుండానే వారి నిర్ణయాలు వారే తీసుకుంటారు. తలపెట్టిన పనిని సకాలంలో పూర్తి చేస్తారు. మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి ఇతరులను గెలిచే అదృష్టం ఉంటుంది. ప్రతి విషయంలోనూ ముందుంటారు. వీరు అనుకున్నది వెంటనే ప్రారంభిస్తారు. అనుకున్నది అనుకున్నట్లుగా చేసి అందరూ ఆశ్చర్యపడేలా పనులు చేస్తారు. వీరు చేపట్టిన పనులు ఆగవు. ఆగస్టు నెలలో పుట్టినవారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు గురించి అనేక రకాల పనులు చేస్తారు. సమయానికి వారి ఆలోచనలు కలిసిరాకపోతే జీవితంలో ఇబ్బందులు, బాధలు పడతారు. వీరికి ఆలోచనలు కూడా ఎక్కువ. కలలుగనే స్వభావం ఉంటుంది. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంటుంది. కొన్ని పనులలో ఆటంకాలు ఏర్పడవచ్చు. అయినా ఇతరులను ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. వేదాంత విషయాల్లో కూడా నమ్మకం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా ఉంటుంది. ఈ నెలలో జన్మించిన వారు ప్రేమజీవులు. ఎవరినైనా ఇష్టపడితే వారి పట్ల పూర్తి ప్రేమానురాగాలు చూపిస్తారు. వీరి ప్రేమ చాలా నూతనది. తల్లిదండ్రులను, సోదరులను, అలాగే కావలసిన వారిని మనసారా ప్రేమిస్తారు. కుటుంబ నియమాలు పాటిస్తారు. గౌరవం కలిగి ఉంటారు. సెప్టెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. వీరిలో చురుకుతనం చాలా ఎక్కువ. కాబట్టి వీరికి మంచి అభివృద్ధి, మంచి లైఫ్ ఉంటుంది. మంచి విషయాల గురించి ప్రస్తావిస్తారు. వీరికి వచ్చిన ఆలోచనలను వెంటనే కార్యరూపంలో ఉంచుతారు. వీరు గృహములను మంచి ఆకర్షణీయంగా అలంకరించుకుంటారు. వీరు ఆచారాలను గౌరవిస్తారు. వీరు మంచి సంభాషణపరులు, బాగా మాట్లాడతారు. మంచి వ్యక్తులుగా గుర్తించబడతారు. వీరి సొంత విషయాలలో వారి సొంత ఆలోచనను నమ్ముతారు. అలాగే సొంత నియమాలు, సొంత పనులను ప్రాముఖ్యతను ఇస్తారు. వీరి ప్రేమ కుటుంబమంతగా బాగుండదు. వీరి బాల్య జీవితం, యవ్వనం శ్రమతో ధరిస్తుంది. మంచి అలవాట్లను కలిగి ఉంటారు. చెడ్డవారు దగ్గరకు రాకుండా జాగ్రత్తపడాలి. వీరి ఆరోగ్యం బాగానే ఉంటుంది. మంచి శరీరము. ఆహారం తీసుకోవడంలో వీరికి కొన్ని ప్రత్యేక నియమాలు అభిరుచిలో ఉంటాయి. అక్టోబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు నిజాయితీపరులుగా ఉంటారు. ఎప్పుడూ సత్యానికి కట్టుబడి ఉండడానికి ప్రయత్నిస్తారు. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ వీరు నిజాయితీని వదులుకోరు. అవతలి వ్యక్తి నిజాయితీగా ఉన్నాడా లేక మోసం చేస్తాడా అనే అంశాలను గుర్తించడంలో వీరు నేర్పరులుగా ఉంటారు. ఈ నెలలో పుట్టినవారు తాము ఎలాగైతే నిజాయితీగా ఉన్నామో అవతలి వ్యక్తి కూడా అలాగే ఉండాలని భావిస్తారు. అలా ఉండలేని వారిని పెద్దగా ఇష్టపడరు. ప్రశాంతంగా జీవించాలనే వీరు లక్ష్యం.
అక్టోబరు నెలలో పుట్టినవారు ప్రశాంతంగా జీవించడానికి చాలా ఇష్టపడతారు. ఎక్కువ టెన్షన్లు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఇతరులతో సత్యంగా మెలగడానికి ప్రయత్నిస్తారు. వాదనలు పెట్టుకోవడం, చిరాకు పడడం ఈ నెలలో పుట్టినవారికి ఇష్టం ఉండదు. మీరు ఎవరితో అయినా ఆరోగ్యకరమైన, సామరస్యమైన సంబంధాన్ని కొనసాగిస్తారు. అక్టోబర్ నెలలో పుట్టినవారు ఎటువంటి విషయాలను కాంప్లికేట్ చేయరు. సందర్భానుసారం ప్రవర్తిస్తారు. ఇక ఈ మాసంలో పుట్టినవారు సృజనాత్మక లక్షణాలను కలిగి ఉంటారు. మీరు మేధావులని చాలా ఖచ్చితంగా అంగీకరించి తీరుతారు. చాలా సందర్భాల్లో మీరు సృజనాత్మకత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ మాసంలో పుట్టినవారికి వస్తువులను ఏ విధంగా అందంగా తీర్చిదిద్దాలో, వాటిని పర్సనల్ అటాచీ ఏ విధంగా ఇవ్వాలో ఖచ్చితంగా తెలుసు తీరుతుంది. వీరు ప్రతి వస్తువులను ఉత్తమంగా ఉన్న వాటిని ఉంచుకుంటారు. వీరు సృష్టించే వస్తువులు కూడా బెస్ట్ అనేదే సృష్టిస్తారు. కాని వీరు బయట చాలా ప్రశాంతంగా ఉంటారు. అదే సమయంలో వారి భావోద్వేగాన్ని బయటకు రానివ్వకుండా ప్రశాంతమైన వ్యక్తులుగా కనిపిస్తారు. అలాగే వీరు జాలి కలిగి ఉంటారు. అవసరమైనప్పుడు సహాయ సహకారాలను అందిస్తారు. ఇదే సమయంలో తమ భావోద్వేగాలను కూడా ఆసరాగా చేసుకుని ఇతరులను తమను ఉపయోగించుకోకుండా చూసుకొని తెలివైనవారుగా ఉంటారు. అక్టోబర్ మాసంలో పుట్టినవారికి మొదటి ప్రాధాన్యత కుటుంబం. వీరు జీవితంలో ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. వీరి కుటుంబ సభ్యులతో ఆరోగ్యకరమైన సంబంధాలను కొనసాగిస్తుంటారు. కుటుంబానికి షరతులు లేని ప్రేమను, ఆప్యాయతను అందిస్తారు. కుటుంబాన్ని ఐక్యంగా ఉంచడంలో వీరి నిజాయితీ పరస్పరం ప్రశంసనీయులు. ఖర్చు విషయంలో ఒక్కోసారి ఒక్కో విధంగా ఉంటారు. బ్రాండెడ్ షర్ట్లు, లెదర్ వస్తువులపై ఖర్చు చేయడం వీరికి అలవాటు. ఒక్కొక్కసారి డబ్బులు అధికంగా ఉంటే విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. తమకు అవసరం లేకుండా కూడా కొన్ని వస్తువులు కొనుక్కుంటారు. నవంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారికి కోపం, ఆత్మవిశ్వాసం, కోరికలు ఎక్కువ అయినను వీరు అభిమానించే వారికి సహాయం చేస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి చాలా కోరికలు ఉంటాయి. అన్నీ కొనాలనుకుంటారు. భాషా బతకాలనుకుంటారు. తమదే పైచెయ్యి ఉండాలని అనుకుంటారు. కోరుకున్న దానికోసం శ్రమపడతారు. అలాగే దానిని సాధించుకుంటారు. శ్రమకు భయపడరు. బాగా కష్టపడతారు. సోమరితనం వీరికి నచ్చదు. వీరిలో నీతి నిజాయితీ ఉంటుంది. పలుకుబడి సంపాదిస్తారు. గౌరవంగా పలుకుతారు. దేవుడిపై నమ్మకం ఉంటుంది. ఆచారాలు పద్ధతులను పాటిస్తారు. నలుగురికి సహాయం చేస్తారు. కొందరు వ్యాపారాలు, పరిశ్రమలు స్థాపించి నలుగురికి ఉపాధి కల్పిస్తారు. వీరికి ఆవేశం, కోపం ఎక్కువ. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరినీ లెక్కచేయరు. ఇది వీరిలోని ప్రత్యేక గుణం. ఇది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఈ నెలలో పుట్టినవారిలో శక్తి సామర్థ్యాలు, ఆకర్షణ శక్తి, తెలివితేటలు బాగుంటాయి. వీరిలో చాలామంది డాక్టర్సు, సర్జన్సు, ప్రవక్తలు, బోధకులు, రాజకీయ నాయకులుగా, వ్యవస్థాపకులుగా ఉంటారు. వీరికి భాషాజ్ఞానం ఎక్కువ, మంచి భాషా ప్రావీణ్యం ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు చేసే తప్పుల వల్ల జీవితంలో అనేక ఇబ్బందులకు గురవుతారు. సహాయం చేసే గుణం ఎక్కువ. చాలా విషయాల్లో ఆచితూచి ప్రవర్తిస్తారు. డిసెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు మంచి విద్యావంతులు, దయగలవారు, బుద్ధిబలం కలవారు, దైవభక్తి కలవారుగా ఉంటారు. వీరి ప్రవర్తన బాగుంటుంది. ఇతరులకు పనిచేయరు, కానీ సహాయం మాత్రం చేస్తారు. బాగా చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, బాగా సంపాదిస్తారు, మంచి పేరు సంపాదించుకుంటారు, నలుగురిలో గౌరవంగా బ్రతుకుతారు. విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. పట్టుదలతో తలపెట్టిన ఏ పని అయినా పూర్తి చేస్తారు. వీరికి ప్రయాణాల మీద ఆసక్తి ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు మంచి ఉద్యోగాలు చేస్తారు. రాజకీయాలలో రాణిస్తారు. వీరిలో కొందరు పండితులుగా, విద్యావంతులుగా ఉంటారు. వీరు చేస్తున్న పనిలో పూర్తిగా నిమగ్నమైపోతారు. పనిమీద భక్తి శ్రద్ధ ఉంటుంది. ఆ పని పూర్తయ్యేంతవరకు ఇంకో పని గురించి ఆలోచించరు. ఏకాగ్రత వీరికి చాలా ఎక్కువ. వీరి జ్ఞాపకశక్తి చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఎలాంటి విషయాన్నైనా సులభంగా గ్రహించగలరు. వీరికి సాహసం తక్కువ అని చెప్పవచ్చు. పరిస్థితులకు తలవంచాలంటే చాలా బాధపడతారు. వ్యాపారాలు
కూడా బాగా నిర్వహించగలరు. వారి పనిని వారే స్వయంగా చేస్తారు. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.